పాన్ ఇండియా స్థాయిలో సంచలనం క్రియేట్ చేసిన కాంతార తర్వాత అదే స్థాయిలో అంచనాలు నెలకొన్న cinema Kantara Chapter 1. First part emotional mystical thriller తో తెలుగు సహా దేశవ్యాప్తంగా ప్రేక్షకుల్ని అలరించింది. ఇప్పుడు ప్రీక్వెల్ గా వస్తున్న ఈ చిత్రం మొదటి భాగం కంటే రెట్టింపు స్థాయిలో బజ్ తో ముందుకొస్తోంది. లేటెస్ట్ గా రిషబ్ శెట్టి పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఒక పవర్ఫుల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇందులో రిషబ్ చాలా ఫెరాసియర్ లుక్ లో కనిపిస్తున్నాడు. ఒక చేతిలో గొడ్డలి, ఇంకొక చేతిలో షీల్డ్ పట్టుకుని యుద్ధంలో యోధుళ్లాగా విరుచుకుపడుతున్నట్టు కనిపిస్తున్నారు. ఈ లుక్ చూసిన ప్రతి ఒక్కరిని అబ్బురపరుస్తోంది. బ్యాక్ డ్రాప్ లో విస్ఫోటనాలు, మిస్టికల్ యాంగిల్ వంటి డిజైన్లతో ఆ పోస్టర్ అద్భుతంగా కనిపిస్తోంది. ఈ పోస్టర్ తో పాటు మరో ముఖ్యమైన విషయం కూడా వెల్లడించారు మేకర్స్. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ పూర్తయిందని, ఇప్పుడు నిర్మాణాత్మక పనులు చేసుకుంటోందని వెల్లడించారు. భారీ నిర్మాణ విలువలతో రూపొందుతున్న ఈ పాన్ ఇండియా సినిమా అక్టోబర్ 2న దసరా సందర్భంగా థియేటర్లలో విడుదల కానుంది. ఇది దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన భాషల్లో విడుదల కానుంది. తెలుగు, కన్నడ, హిందీ, తమిళం, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్ లో గ్రాండ్ గా ప్లాన్ చేశారు దర్శకులు. ఈ సినిమాకు రచన, దర్శకత్వం, కథ, నటన అన్ని రిషబ్ శెట్టి ఒక్కడే స్వయంగా చూసుకోవడం విశేషం. ఇక ఈ సినిమా కథ 7వ శతాబ్దం కదంబ రాజవంశ నేపథ్యంలో సాగుతుందట. ఈ సినిమాకు సంబంధించిన వైలెన్స్, యాక్షన్, ఆధ్యాత్మికత మొత్తం కలగలిపి భారీ విజువల్ ఫీస్ట్ ఇవ్వాలని మేకర్స్ టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటికే 500 మంది ఫైటర్స్ తో వన్ టేక్ యాక్షన్ సీన్ తెరకెక్కించడం కూడా స్పెషల్ గా హైలైట్ గా మారింది. ఇప్పటికే విడుదలైన కాన్సెప్ట్ టీజర్, ఫస్ట్ గ్లిమ్స్ మంచి రెస్పాన్స్ వస్తోంది. ప్రేక్షకులు రిషబ్ శెట్టి నుంచి వచ్చే విజువల్ ఫీస్ట్ కు సిద్ధంగా ఉన్నారు. జయరాం కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాను విజయ్ కిరగందూర్ హోంబలే ఫిలిమ్స్ పతాకం పైన నిర్మిస్తున్నారు. ఇది కాంతారా యూనివర్స్ లో మరో బిగ్ చాప్టర్ అవుతుందని సినిమా వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి రిషబ్ శెట్టి బర్త్డే స్పెషల్ పోస్టర్ తో మరోసారి కాంతారా చాప్టర్ 1 హైప్ పెంచింది. ఇక ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఏ రేంజ్ లో సక్సెస్ అవుతుందో చూడాలి.